తిరుపతి జిల్లా నాయుడుపేట పోలేరమ్మ జాతర భక్తులు మొక్కులు ఆచార సాంప్రదాయాల మధ్య వైభవంగా ముగిసింది. సాయంత్రం వరకు అమ్మవారిని భక్తులు దర్శించుకుని పరవశించిపోయారు. సాయంత్రం వినమాల నుంచి దున్నపోతుని పోలేరమ్మ చుట్టూ తిప్పారు. అనంతరం అమ్మవారిని విశ్రాంతి పీఠం వద్దకు మోసుకు వచ్చి విశ్రాంతి మందిరంలో ఉంచారు. బేరిపేట నుంచి వచ్చిన సఫరంపై అమ్మవారి నుంచి భక్తుల కోలాహలంతో పట్టణ వీధుల్లో ఊరేగుతూ ప్రజలకు పోలేరమ్మ దర్శనమిచ్చింది. రజకులు అమ్మవారిని చేతులపై మోసుకుని వెళ్లి నిమజ్జనం చేశారు. జై పోలేరి, జై పోలేరి అంటూ భక్తులు నినాదాలతో అమ్మవారి చివరి ఘట్టం ముగిసింది.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.